హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. ఈ వీడియో వచ్చేసరికి భోగి ముందు రోజు అండి. సో భోగి ముందు రోజు అనేసి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కుంకుమ రెడీ చేస్తున్నాను అనమాట. సో మేము ఛత్తీస్గఢ్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ కుంకుమ అనేది చక్కగా దొరకడం లేదు. ఒకవేళ దొరికిన వేరే కలర్లో దొరుకుతుంది కానీ మన ఆంధ్ర స్టైల్లో అస్సలు కుంకుమ అనేది దొరకడం లేదనమాట. సో ఆ కుంకుమ నేను పెట్టుకోవడం వలన నాకు తెల్లటి మచ్చలు అనేది నుదురు పైన అలాగే బొట్టు పెట్టుకునే దగ్గర వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఒకసారి మనమే కుంకుమ చేసుకుంటే ఎలా ఉంటుంది ఏమో అని ఇలా ట్రై చేశాను అనమాట. సో పసుపు అనేది ప్యాకెట్లోని పసుపే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి సినాల్ రంగు పౌడర్ అనేది తీసుకున్నాను. ఈ పౌడర్ కూడా నా దగ్గర దొరకలేదండి, వేరే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. జస్ట్ కొంచెం వేసి ట్రై చేశాను, ఎందుకంటే నేను ముందు సింధూరం అనేది చేశాను కానీ సినాల్ పూస అంటారు కదా, సో ఊర్లో అదేనండి, సినాల్ రంగు పూస అనేసి అంటారు ఊర్లో, అది దొరుకుతుంది అనమాట. సో అది వేసి మేము ఇలా కుంకుమ రెడీ చేసాం కానీ ఎప్పుడు కూడా ఇలా సినాల్ రంగు పౌడర్ వేసి కుంకుమ చేయలేదనమాట. సో ఎక్కువ వేసేసినట్టుగా అయితే డార్క్గా వచ్చేస్తుంది ఏమో అనేసి కొంచెం వేసి ట్రై చేస్తున్నాను. ఈ ఛత్తీస్గఢ్ వచ్చినప్పుడు నేను కొంచెం కుంకుమ అనేది ఆంధ్ర నుండి తెచ్చుకున్నాను అనమాట. సో అది సగం వరకే, సగం కాలం వరకే వచ్చింది. ఇంకొక సగం కాలం ఏం చేశానంటే ఇక్కడ దొరికిన కుంకుమ అనేది పెట్టుకున్నాను. సో నుదురు పైన తెల్లటి మచ్చలు అనేవి వచ్చేసాయి అనమాట. సో ఎలా వాళ్ళు కుంకుమ చేశారో తెలియదు. సో ఇక్కడ వాళ్ళకి ఎవరికీ తెలియదు కుంకుమ ఇలా చేస్తారు అనేసి అయితే తెలియదు అనమాట. సో ఇక్కడ అనమాట కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ చేయడం లేదు. ఎక్కువ చేసి కూడా వేస్టేజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ దువ్వారాలు లేవు కాబట్టి మా ఇంటికి దువ్వారాలకి కుంకుమ బొట్లు అవి పెడితే ఎక్కువ కావాలి కదా. సో నాకైతే మాకు ఈ ఇంట్లోనూ దువ్వారాలు అవి లేవు కాబట్టి ఓన్లీ దేవుడు పటాలకి అలాగే నేను పెట్టుకోవడానికి అనేసి కొంచెం మాత్రమే ట్రై చేస్తున్నాను అనమాట. అలాగే భోగి అండ్ సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా ముందుకున్నాయి కాబట్టి నాకు కుంకుమ అవసరం చాలా ఎక్కువగా పడుతుంది అనమాట. ఎందుకంటే మాకు సంక్రాంతి అన్నమాట చేసుకోము, భోగి రోజు మేము పండగ అనేది చేసుకుంటాం అనమాట. సో ఇన్ని రోజులు దేవుడి పటాలు అవన్నీ క్లీనింగ్ చేయలేదు, ఇల్లు దులపడాలు ఇవన్నీ అయితే సంక్రాంతి కోసం ముందుగానే చేసుకున్నాను. కానీ దేవుడు పటాలు తీసి క్లీనింగ్ చేయాలంటే కొంచెం టైం కావాలి కదా, మంచి రోజు అనేది చూడాలి కదా. సో అలా అనమాట. ఇక్కడ చూసారు కదా, చక్కగా సింధూరం అనేది అదేనండి కుంకుమ అనేది చక్కగా రెడీ అయిపోయిందనమాట. కొంచెం కలర్ తక్కువగా ఉందని మరి కొంచెం సినాల్ రంగు పౌడర్ అయితే వేసాను అనమాట. వేసేసి మళ్ళీ కొంచెం మిక్సీ ఆడిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మిక్సీ కప్ అనేది ఖరాబ్ అయిపోయి ఉన్నది కాబట్టి ఇలా బయట పడిపోయింది అనమాట. సో ఇక్కడ తుడిసే లోపలే గ్రైండర్ అనేది ఎర్రగా అయిపోయింది, ఎందుకంటే సినాల్ రంగు కాబట్టి ఎర్రగా అయిపోయింది. మళ్ళీ ఆ గ్రైండర్ని సబ్బెట్టి మళ్ళీ కడుగుతున్నాను అనమాట, ఎందుకంటే గ్రైండర్ మొత్తం ఎర్రగా అయిపోయింది.
మీలో చాలామంది ఊర్లకు బయలుదేరుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్ సంక్రాంతి కోసము. సో చాలా జాగ్రత్తగా వెళ్ళిరండి, ఎందుకంటే ట్రైన్లు అలాగే బస్సులు చాలా అంటే చాలా బీడుగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ సబ్బుతో ముందనమాట గ్రైండర్ని చక్కగా వాటర్ లేకుండా తోమాను అనమాట. మళ్ళీ ఎండుగుడ్డతో తుడుస్తున్నాను, ఎందుకంటే ఇది కరెంట్ ఐటమ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇలా తుడిచిన తర్వాతే ఎమ్మటే గ్రైండర్ అనేది వేయకూడదు అనమాట, కొంచెం ఆరనివ్వాలి. సో నాలాగైతే ఎవరైనా చేస్తున్నారంటే కొంచెం బీ కేర్ఫుల్ అండి, ఎందుకంటే తడి బట్టతో తుడిసి ఎమ్మటే గ్రైండర్ని అనేది ఆన్ చేయకూడదు. సో నేనైతే ఇక్కడ గ్రైండర్ని బంద్ చేస్తాను కాబట్టి క్లీనింగ్ చేసి సైడ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చాలా అంటే చాలా పనులు ఉన్నాయండి. ఈ సంవత్సరం మా వారైతే రాలేదు, మీకు తెలిసిందే కదా, నెల్లూరులో ఉన్నారనమాట. సో సంక్రాంతికైనా రండి అనేసి అయితే చెప్పాను, కానీ రాలేదనమాట. ఎందుకంటే మాకు ముందుకి ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, హాలిడేస్ అనేది ఇవ్వరు, అందుకోసమేని రాను ఇప్పుడు తర్వాత వస్తాను అనేసి అయితే చెప్పేశారు. అండ్ అక్కడ కిందున్న బట్టలను చూసి మీరేం భయపడిపోకండి, అవేమైనా చెత్త బట్టలు అనేసి అనుకోకండి. సో అవి వచ్చేసరికి క్లీనింగ్ చేసుకునే బట్టలు అండి. సో నేను మడత పెట్టి చక్కగా పెడుతూ ఉంటాను కింద. అండ్ చిన్న పాప వెళ్తుందా అక్కడ చక్కగా కూర్చొని ఆ బట్టలన్నీ నిగడేస్తూ ఉంటుంది. అందుకోసమే ఆ కబోర్డ్ మొత్తం బట్టలు బట్టలుగా కనిపిస్తున్నాయి. అదేనండి కిచెన్ క్లీనింగ్, అలాగే పాప కానీ టాయిలెట్ గట్రా చేసినట్టుగా అయితే అండ్ ఆ క్లాత్సెస్ వేస్తూ ఉంటాను, ఉతుకుతూ ఉంటాను, అక్కడ పెడుతూ ఉంటాను. అండ్ ఇక్కడ చూసారు కదా చక్కగా కుంకుమ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఎంతసేపు కాలేదు, నేను మాట్లాడి వాయిస్ ఓవర్ ఇచ్చినంత టైం కూడా పట్టలేదు. జస్ట్ పసుపు, సినాల్ పౌడర్ అనేసి అంటారు. సో ఆ రెండు కలిపేసి ఇలా అయితే కుంకుమ చేస్తాను. నేను ఎందుకు ఇంత అర్జెంటుగా కుంకుమ చేస్తున్నాను అంటే దేవుడు పటాలు క్లీన్ చేయాలన్నమాట. అండ్ నేను వచ్చేసరికి అంత దూరం మార్కెట్కి వెళ్ళి కుంకుమ తేలేను, ఇంట్లో కుంకుమ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ దొరికేది ఏంటంటే సింధూరం దొరుకుతుందండి, కుంకుమ అనేది దొరకదు. ఇక్కడ ఎవరు కూడా పెట్టుకోరు కుంకుమ, అండ్ సింధూరం మాత్రమే దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఒక కటోరీలో వేసేసాను అనమాట ఆ కుంకుమ పౌడరు. ఇంకా ఈ కుంకుమ పౌడరు ఇంకా ఇంకా కలర్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా జస్ట్ ఇలా ఉంది కదా, వన్ డే తర్వాత ఇంకా కలర్ అనేది మారుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా, బాయ్ బాయ్.